అవెంజర్స్ ఇన్ఫినిటీ వార్ లో వకాండాలో బ్రూస్ బ్యానర్ Hulkbuster ని యూజ్ చేయడం చూసి మీలో చాలా మందికి డౌట్ వచ్చే ఉంటుంది. అవెంజర్స్ ఏజ్ ఆఫ్ అల్ట్రాన్ లో Hulkbuster ఆల్మోస్ట్ డిస్ట్రాయ్ అయిపోయింది కదా, మరి ఎక్కడ ఎలా అని. పైగా Hulkbuster ని యూజ్ చేయడానికి ఎవరికి పర్మిషన్ కూడా లేదు. బట్ బ్రూస్ బ్యానర్ ఎలా యూజ్ చేశాడు అంటే టోనీ ఇంకా బ్రూస్ లు కలిసి వెరోనికాని క్రియేట్ చేశారు కాబట్టి. అండ్ ఈ కాన్వర్జేషన్ ని అవెంజర్స్ ఏజ్ ఆఫ్ అల్ట్రాన్ లో మీరు వినొచ్చు. కాకపోతే ఇంగ్లీష్ లో ఉంది, తెలుగులో మనకు అంత డబ్ చేయలేదు. సో అందువల్లే బ్రూస్ కి Hulkbuster మీద యాక్సెస్ ఉంది. అండ్ సెకండ్లీ చెప్పాలంటే మనకు marvel కామిక్స్ లో టోటల్ త్రీ హల్క్ బస్టర్స్ అయితే ఉన్నాయి. వాటిలో ఫస్ట్ Hulkbuster ని అవెంజర్స్ ఏజ్ ఆఫ్ అల్ట్రాన్ మనకు చూపించారు. And secondly Hulk Buster two point one Infinity War లో బ్రూస్ బ్యానర్ యూజ్ చేస్తున్నట్టుగా చూపించారు. అండ్ మీరు గమనిస్తే టోనీ యూజ్ చేసిన Hulkbuster కి బ్రూస్ బ్యానర్ యూజ్ చేసిన Hulkbuster కి చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. ఇదంతా విన్నాక మీకు డౌట్ వచ్చే ఉంటుంది, Bruce Banner Hulk Buster two point O ఎలా వకండాకి తీసుకొచ్చారు అని. ఉన్న థియరీని బట్టి బ్రూస్ బ్యానర్ ఇంకా తన టీం వచ్చిన డెట్ ఫ్లైట్ లో Hulkbuster ని తీసుకొని వచ్చి ఉండొచ్చు. లేదా ఈ థియరీ కరెక్ట్ కాదు అనుకుంటే వకాండా నుంచి బ్రూస్ బ్యానర్ వెరోనికాని యాక్సెస్ చేసి ఉండొచ్చు. What do you say?